Are Srinivasulu, Anantapuram జిల్లా అధ్యక్షుడిని. మేము గత ఆరు సంవత్సరం నుంచి ఈ హెచ్ఆర్ పాలసీ మీద మేము పోరాడుతున్నాము. కానీ ప్రభుత్వం వారు ఎటువంటి చర్య తీసుకోకుండా కాలయాపన చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే మేము ఉమ్మడి జేఏసీగా ఏర్పడి ఈ రోజు మన సిఐటి తరఫున అయితేనేమి, ఏఐబిఏ తరఫున అయితేనేమి ఉమ్మడిగా ఈ పోరాటాలు మేము ఒక ప్రణాళిక వేసుకొని ధర్నాలు చేపట్టడం జరుగుతున్నది. ఈ నెల నాలుగో తారీఖు నుంచి మేము డిసిసి బ్యాంకుల ద్వారా మేము ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా పద పదహారవ తారీఖున డిసిఓ ఆఫీసుల దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ రోజు ఇరవై రెండవ తారీఖున డిసిసిబి బ్యాంకుల ద్వారా మేము ధర్నా చేపడుతున్నాము. ఇరవై తొమ్మిదో తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టినాము. ఆ తర్వాత గవర్నమెంట్ స్పందించకపోతే మేము ఐదో తారీఖున రిలే నిరాహార దీక్షలు కూడా చేపట్టడము జరుగుతున్నది. అక్కడి నుంచి మేము కంప్యూటీకరణ అనేది పూర్తిగా మేము ఆపేయదలుచుకున్నాము. మాకు మా అనంతపురం జిల్లాలో దాదాపు మూడు వందల ఇరవై మంది ఎంప్లాయీస్ ఉన్నాము. మాకు జీతభత్యములు అనేది ఇంతవరకు కూడా పే ఫిక్సేషన్ అనేది జరగలేదు. మాకు ఈ ధర్నా కార్యక్రమంలో మాకు మొట్టమొదటి demand G O number thirty six అమలు పరచాలని, అదేవిధంగా ఎంప్లాయీస్ కు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే మాకు కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచాలనేది మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా సహకార సంఘంలో పనిచేస్తున్న రైతులకు బ్యాంకుల ద్వారా కాకుండా సహకార సంఘంల ద్వారానే రుణాలు ఇవ్వాలనేది, తర్వాత మాకు ఇన్సూరెన్స్ భద్రత కల్పించాలనేది, తర్వాత రెండో రెండు వేల పంతొమ్మిది తర్వాత మాకు ఎంప్లాయీస్ చేరిన ఉద్యోగస్తులకు పర్మనెంట్ చేయాలనేది, మాకు గ్రాడ్యుటీ ఏర్పాటు చేయాలనేది, మా శాలరీస్ డ్యూటీ పట్టడం జరిగింది. ఆ డ్యూటీ పద్ధతిని కూడా తొలగించవాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఈ రకంగా మేము పది రకాల డిమాండ్లతో మేము ముందుకు నడుస్తున్నాము. ఈ మా డిమాండ్లు నెరవేర్చేంత వరకు మేము మా సమస్య మీద మేము పోరాడతామని ఇందుకు.
ఈ రోజు ఏఐబిఏ సిఐటియు ధర్నా కార్యక్రమానికి చాలా మంది ప్యాక్స్ ఎంప్లాయీస్ విచ్చేసి ఉన్నారు. దానికి సంఘీభావంగా ఏఐబిఏ ఆఫీస్ బేరర్ అయినటువంటి ఏఐసిబిఎఫ్ ఆఫీస్ బేరర్ అయినటువంటి సునీత అండ్ నేను నేను జాయిన్ అయ్యాను. సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. వీరు ఈ రోజు పెట్టుకున్న డిమాండ్స్ ఇప్పటికే కాదండి, గత పదేళ్లుగా కష్టపడుతూనే ఉన్నారు, ఇరవై ఏళ్ళుగా కష్టపడుతూనే ఉన్నారు. అలాంటిది హెచ్ఆర్ పాలసీ అన్ని సంఘాలు, అన్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఉన్న హెచ్ఆర్ పాలసీ, మినిమం గ్యారంటీ ఉన్న హెచ్ఆర్ పాలసీ కూడా ఇక్కడ వీళ్ళకి అమలు కావడం లేదు. అలాగే పూర్తి కంప్యూటర్ చేసిన తర్వాత కూడా మొత్తం ప్యాక్స్ ప్యాక్స్ అన్ని స్ట్రీమ్ లైన్ అయ్యాయి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా. అయినప్పటికీ కూడా వీళ్ళకి హెచ్ఆర్ పాలసీ లేదు. కొన్ని ప్యాక్స్ లో అయితే ఎంప్లాయీస్ ఒకరు ఇద్దరుగా మాత్రమే పనిచేస్తున్నారు. ఎప్పుడైతే ప్యాక్స్ సుస్థిరంగా ఉంటాయో అప్పుడే మన ground ground level cooperative department కానీ సెక్టర్ కానీ.